నువ్వు ఉన్నప్పుడు చాలా బాగుండే అసలు.
జగన్
ఎట్లుండంటే అట్లుండే జగనే.
జగన్ జగన్ గెలిచినా వచ్చినా ఊరువే రానే రాలే, గెలిచినా రాలే,
ఆ, అస్సలు వాళ్ళు ఎట్లున్నారని కానీ మాకు తెలియదు.
నీట్గా చేపించుకొని పోతాండ్రు.
ఆ, ఎట్లుండ
ఇప్పుడు కౌన్సిలర్ అనేది ఒక్క కూడా లేదు.
నేను ఇప్పుడు అదే నేను
ఒక్కటే వచ్చేది మాకు ఏంటివైనా రావు.
వారంటే ఎవరు, వారంటే ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలీదు.
ఉండు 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 ఉండు
ఉండు
వాలంటీర్లు లేరు.
వారంటీ లేదు,
ఉండు ఉండు ఉండు.
మే
ఎవరు లేదు.
ఎదరగొట్టరు కదా వాలంటీర్లు కానీ.
అప్పుడు వాలంటీర్లు ఉండి బాగా ఏదైనా కానీ అడుగుతా
నేను
చాలా ఉండే మా బాధ, మాకి అన్ని మాటలకు బాగుండే మాకు.
ఉంటే.
మళ్ళా వాళ్ళు అంటున్నారు బాగా చేసినాము, అన్ని అమలు పరిచినాము అన్నీ అంటున్నారు.
ఏం బాగా చేస్తున్నారు సార్ వాళ్ళు? ఏం చేయలేదు సార్, ఏం చేయలే వాళ్ళు.
చెప్తే కదా, చెప్తే కదా.
మళ్ళా
పగటి వేషగాళ్ళు కొంతమంది వస్తుంటారు పచ్చ కప్పుకొని.
మళ్ళా అసలు ఎవరే కానీ రాలేదు.
లేదు.
లేదు.
వాళ్ళు ఎవరు అడగనే అడగపని భయమేం కాదు.
ఏం భయమా?
పింఛను ఒకవేళ ఎగదెంగేస్తుందో లేదు.
యాడికైనా రెడీ అయినా మేము కానీ.
అంటే ఉన్నింది ఉన్నట్టు మాట్లాడాలి.
చాలా జగన్ వల్ల నాన్నున్నప్పుడు మంచి మాకు భర్త చచ్చిపోతే పింఛను అబ్బటాల మంచి వస్తుంది
యాడికైనా రెడీనే. నాకు మాకు కొడుకున్నట్లుండే, మాకు కొడుకున్నట్లుండే.
మరి.
అయిప బాయ,
మా
అది మాకు ఆధారం
మాకంతా బాయ, అంత బాయ.
ఆడోళ్ళు పల్లెల్లో కాలు తెగ్గిలు పెట్టి
ఏమంటే పింఛను 5 రూపాయలు ఎక్కించారు.
ఒకరు ఒకరు వింటాడు.
కాలు ఓట్ల తెగ్గిలు బ్యాకల్లా పెట్టి ఇన్ముండ వదుకున్నాను. బ్యాకల కాడ ముత్తుకుంటూ ఆడారు పొలాల మీద.
మీకు అదేం రాలేదా ఇప్పుడు? అప్పుడు రైతు భరోసా వస్తాండే, ఇప్పుడు 3 తూర్లు పడతాండలే, ఇప్పుడు ఏం రాలే ఇంతవరకు.
2 మాటలు పడతాండే ఈ పాటకు. ఏది కూడా రాలేదు ఇప్పుడు. 4000 తప్పితే ఏది కూడా రాలేదు.
పేరు మార్చినాడు ఇప్పుడు, అన్నదాత సుఖీ భవ అని పేరు రాసినాడు.
పొలాలు చూడు ఎట్లా పోయినాయో. మళ్ళీ ఎవరన్నా అనుకుంటే వాళ్ళు ఉండారేమో.
ఎవరు
అన్నయ్య పోయినాడో
మేము చెప్పాలంటే అదే మా రాజాకు చెప్పాలా.
ఎవరైనా రాలే.
ఈ గేరికి ఏమన్నా కావాలంటే మా రాజాకు చెప్పాలా.
అంటే మూడు వాట్లు
మీరు వాళ్ళు వచ్చినప్పుడు అడగండి, అడగండి, చేస్తాం.
అంతే, రాజాకే చెప్పాల్సింది.
రాజాకే చెప్పాలా, రాజానే వచ్చి చేస్తాడు.
ఇను ఇప్పుడు ఉండు ఉండు
18,000 పడతాండే నువ్వు ఉన్నప్పుడు, అవి కానీ లేదు
అది కానీ లేవు.
ఉండు వెంకటరాముడు, నేనేమంటే మీకు అప్పుడు మీకు రజాక నేస్తం వస్తాండే, ఈబీసీ నేస్తం అట్లా అటువన్నీ వస్తాండే, ఇప్పుడు ఏం రాలేదని అందరు చెప్పేది.
ఇప్పుడు.
నేను చెప్పేది ఏమంటే ఈరోజు మళ్ళీ కూడా ఇవన్నీ నిజంగా తెలుసుకొని వాళ్ళు బాగా ఇచ్చినామంటున్నారు కదా, ఏమి అని తెలుసుకొని మళ్ళీ కూడా మీ తరపున జగన్మోహన్ గారి నాయకత్వంలో మా పార్టీ కూడా పోరాటం చేయాలని. ఎందుకంటే ఆ రోజు పోరాటం చేసింటేనే కొద్దిగా ఇప్పుడు తల్లికి వందనం ఆటాడిచ్చినారు అని చెప్పి.
అప్పుడు కూడా వాళ్ళ నాయన కూడా ఎప్పటికీ వాళ్ళదే.
మాకు స్టోర్ కావాలన్నా,
మేము ఎప్పుడు మేము జగనే, మేము ఎప్పుడు మాకు జగనే
మాకు స్టోర్ కావాలి. మేము ముసలి పోయి సావాల.
4 గంటలకు
కావాలా.
మాకు స్టోర్ 5 గంటలకు పోవాలి
పోవాలి, 5 గంటలకు పోవాలి, స్టోర్లు కాడికి 10 గంటలకు పోవాలి.
అయ్యి ఆ కుక్కకి ఇదిలిచ్చినట్లు ఇదిలిస్తారు ఆడ ఈ స్టోర్లు.
స్టోర్లకి.
చెప్ప.